Hi friends, welcome to N A Facts Telugu. తెలుగులో ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై పాపులర్ నిర్మాత దిల్ రాజు నిర్మించిన చిత్రం తమ్ముడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో వకీల్ సాబ్ లాంటి హిట్ సాధించిన దర్శకుడు వేణు శ్రీరామ్ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో కన్నడ హీరోయిన్లు సప్తమి గౌడ, వర్ష బొల్లమ్మ, మలయాళ హీరోయిన్ స్వస్తిక, తెలుగు నటీనటులు లయ, హరితేజ, బాలీవుడ్ నటుడు సౌరభ్ సచ్దేవా, టెంపర్ వంశీ, చమ్మక్ చంద్ర తదితరులు నటించారు. ఈ సినిమా జూలై నాలుగు తేదీన గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. పవన్ కళ్యాణ్ నటించిన తమ్ముడు సినిమా టైటిల్తో వస్తున్న ఈ మూవీకి కాంతారా ఫేమ్ అజనీష్ లోక్నాథ్ మ్యూజిక్ అందించారు. కేవీ గుహాన్, సమీర్ రెడ్డి సేతు సినిమాటోగ్రఫీని అందించారు. Praveen Pudi editing, G M Sekhar art work, Vikram Mor, real Satish, Ravi Varma, Ram Kishan action కొరియోగ్రఫీని అందించారు. ఈ సినిమాను సుమారుగా డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కించారు. ఈ మూవీ స్టోరీ ఏంటో చూద్దాం. మారుమూల గ్రామీణ ప్రాంతమైన అంబరగొడుగు అనే ప్రాంతం బ్యాక్ డ్రాప్తో జరిగే కథ ఇది. ఈ చిత్రంలో నితిన్ విలువిద్య క్రీడాకారుడిగా కనిపించబోతున్నాడు. నితిన్ అక్కగా సీనియర్ హీరోయిన్ లయ ప్రత్యేక పాత్రలో నటిస్తున్నారు. చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ఆమె మళ్లీ తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. Brother and sister sentiment, child సెంటిమెంట్తో సాగే ఈ కథను యాక్షన్ బ్యాక్ డ్రాప్తో తెరకెక్కించారు. ఓ ప్రాంతంలో ఆపదలో చిక్కుకున్న సోదరి ఆమె కూతుర్ని ఎలా రక్షించుకున్నాడు? వారికి కలిగిన ముప్పు ఏమిటి? బాలీవుడ్ నటుడు సౌరభ్ సచ్దేవా క్యారెక్టర్ ఏమిటి? స్వస్తిక, సప్తమి గౌడ, హరితేజ పాత్రలు ఎలా ఉండబోతున్నాయనేవి ఆసక్తికరంగా మారాయి. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ ఈ సినిమాపై భారీగా బజ్ క్రియేట్ చేశాయి. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో జరిగే తమ్ముడు సినిమా కథ మొత్తం ఎనభై శాతం అటవీ ప్రాంతంలోనే తెరకెక్కించారు. ఈ చిత్రంలో ఐదు యాక్షన్ ఎపిసోడ్లు ఉంటాయి. విజువల్, సౌండ్ అంశాలు ఈ సినిమాకు ప్లస్ పాయింట్. ఈ సినిమాకు అజనీష్ లోక్నాథ్ అందించిన మ్యూజిక్ క్రేజీగా ఉంటుంది. సౌండ్ డిజైన్ ఈ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్ అని చిత్ర యూనిట్ చెప్తుంది. అయితే ఈ సినిమాను ఇటీవల Central Board of Film Certificate అధికారులకు ప్రివ్యూ షోను ప్రదర్శించాడు. ఈ సినిమాను చూసిన తర్వాత పూర్తి సంతృప్తిని వ్యక్తం చేశారు. దిల్ రాజు నిర్మించే సినిమాలన్నీ ఫ్యామిలీ ఆడియన్స్ చూసే విధంగా ఉంటాయి. ఇప్పటి వరకు ఈ బ్యానర్ నుంచి యాభై సినిమాలు వస్తే గతంలో రామయ్య వస్తావయ్య, ఎవడు సినిమాలకు ఏ సర్టిఫికేట్స్ లభించాయి. ఆ తర్వాత ఈ సినిమాకు మళ్ళీ ఇలాంటి సర్టిఫికేట్ వచ్చింది. అయితే ఫ్యామిలీ ఆడియన్స్ చూడన చూడకూడనటువంటి సన్నివేశాలు ఏమీ లేవు అని చిత్ర యూనిట్ భరోసాను ఇచ్చింది. ఓ మంచి ఫ్యామిలీ మూవీ అయితే మన ముందుకు వచ్చేస్తుంది. మీరు కనుక చూడాలనుకుంటే జూలై నాలుగున థియేటర్లో చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్ఏ ఫ్యాక్ట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.